ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. సాయినాథుని దయ వల్ల అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఆ సాయినాథులు భక్తులైతే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. భక్తి విశ్వాసములతో నా వద్దకు వచ్చిన వారినెవ్వరిని బిడ్డ నేనెన్నడూ దూరం చేసుకోను. ఇది నేను మీకు ఇస్తున్న మాట. నా పైన భక్తి ఉంచండి, మిమ్మల్ని నేను కాపాడుతాను. ఏ తల్లి అయినా ఏ బిడ్డ అయినా ఎవరైతే ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టెదరో వారు నాకు అన్నం పెట్టినట్లే. పిలుస్తే పలుకుతాను, తలుస్తే దర్శనమిస్తాను. ఈ విశాల విశ్వంలో మీరు ఎక్కడున్నా నేను మీతోనే ఉంటాను. మీ హృదయమే నా నివాసము. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.